అదేదో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, చవకగా దొరుకుతుంది కదా అని దానికి విలువే లేదనుకుంటున్నారా? ఉంది. మన ధర్మశాస్త్రంలోనే ఎంతో గొప్పగా వివరించిన మొల తాడు గురించే చెప్తున్నా. ప్రతి మనిషికి అన్ని రకాలుగా ఉపయోగపడే ఈ మొల తాడు గురించి తెలుసుకుంటారా? శివధనస్సుకి వింటినారు ఎంత అవసరమో మానవ శరీరానికి మొలతాడు అంత అవసరం. అది కేవలం లుంగీ పంచెల్ని టైట్గా ఉంచడానికే కాదు. అప్పట్లో పల్లెటూరుల్లో పాము కాటు వల్ల ఎన్నో ప్రాణాలు పోయాయి. అందుకే పాము కాటు వేసిన తక్షణమే విషం ఒంటికి ఎక్కక ముందే నడుముకున్న మొలతాడు తీసి కట్టేవారు. చికిత్స పొందేలోపు శరీరానికి విషం ఎక్కకుండా జాగ్రత్త పడేవారు. చిన్నప్పటి నుంచే మొలతాడు నడుము కట్టడం వల్ల వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ ఒళ్ళు అడ్డదిడ్డంగా కాకుండా షేపు శకలు నాజుగ్గా ఉంటాయి. ఎందుకంటే మొలతాడు ఎక్కువ తింటే టైట్ అయిపోద్ది, తక్కువ తింటే లూజ్ అయిపోద్ది. నలుపు రంగు ఎరుపు రంగు వేడిని ఆకట్టుకుంటాయి కాబట్టి నడుముకి మొలతాడు కట్టుకోవడం వల్ల కడుపు లోపల వేడిని, కడుపు కింద భాగం వేడిని ఆకట్టుకుంటది. ఈ మొలతాడు లుంగీ పంచెల వల్ల మగాడి వీర్యం వేడికి గురి కాదు.